కాకినాడ జిల్లా పిఠాపురంలో స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ పేరిట మెగా వైద్య శిబిరం నిర్వహించినట్లు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సుజాత తెలిపారు. సుమారు మూడు వందల మంది ప్రజలు ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సేవలు పొందారని చెప్పారు.
ఎందుకంటే స్త్రీలు రక్తహీనత పడిపోతున్నారు, అలాగే గుండె జబ్బులతో చనిపోతున్నారు. మనకేంటంటే సారు కంటి గుండె వాళ్ళు ఉన్నారు, తర్వాత ఆయుర్వేదం డాక్టర్ గారు కూడా వచ్చారు, ఈ రూమ్లో ఉన్నారు. మీ అందరికీ చూపించుకోండి ఈ అవకాశాన్ని.
కాల పాదం మీద.
రెండు సార్లు అలాగే మేక మాంసం నాటుకోడి తినకూడదు. అలాగే ఇప్పుడు ఏంటంటే మామూలు మనం అందరికీ నమస్కారం అండి. మీ మేము కమ్యూనిటీ హెల్త్ సెంటర్ Pitapuram కాకినాడ జిల్లా నుంచి సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత మాట్లాడుతున్నానండి. మా మన ప్రధానమంత్రి మోదీ గారి ఆధ్వర్యంలో స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రధాన ప్రధానమంత్రి మోదీ గారు ఈ నెల సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఒక క్యాంపెయిన్లో జరుగుతుందండి. ఇందులో భాగం భాగంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురంలో ఈ నెల సెప్టెంబర్ పంతొమ్మిదిన మరియు సెప్టెంబర్ ఇరవై నాలుగున మెగా క్యాంపులు నిర్వహించబడతాయి.
మాట్లాడుకు మాట్లాడు.
ఇవి కేవలం దేనికోసం అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము. అలాగే ఇందులో భాగంగా మొత్తం మనకి పది నుంచి పదమూడు స్పెషలిస్టుల సర్వీసులు అందజేయబడతాయి. అలాగే మొత్తం గర్భిణీ స్త్రీలకి కావాల్సిన పోషక పద పోషకాహారం కోసము, తర్వాత ప్రతి స్త్రీకి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన కౌన్సిలింగ్ కానీ, న్యూట్రిషన్ కానీ, అలాగే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ప్రతి స్త్రీకి క్యాన్సర్ పరీక్షలు, క్యాన్సర్ని గుర్తించడం, దాని ద్వారా వాళ్ళని ఎలా మోటివేట్ చేసి పంపించడం, ట్రీట్మెంట్ అదంతా కూడా ఈ పిఠాపురం హాస్పిటల్లో మాత్రం పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిదిని మరియు ఇరవై నాలుగో తారీఖున జరిగించబడతాయి కనుక అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Cancer స్క్రీనింగ్లో ఏదైనా ప్రాథమికంగా ఇక్కడ తెలిస్తే ఫర్దర్గా ఎక్కడికి పంపుతారండి?
క్యాన్సర్ స్క్రీనింగ్లో ప్రాథమికంగా మనకి ఇక్కడ తెలిస్తే కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో త్రిబుల్ టూ అనే ఓపీ నెంబర్ ఉంటుందండి. దానికి పంపించడమే కాకుండా మేము ఫాలోఅప్ చేసుకుంటాము. ట్రీట్మెంట్ పూర్తయ్యేంత వరకు కూడా ఒక ఒక బాధ్యతగా ఒక ఏఎన్ఎం నుంచి, ఒక పిహెచ్సి డాక్టర్ నుంచి, క్యాన్సర్ స్క్రీనింగ్ ట్రీట్మెంట్ ఇచ్చే క్యాన్సర్ ఆంకాలజిస్ట్ వరకు కూడా మాకు ఒక ఈ ఒక యాప్లో మేము ఫాలో అవుతున్నాం sir. Community health centre Pitapuram Kakinada జిల్లా నుంచి సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత మాట్లాడుతున్నానండి. మా మన ప్రధానమంత్రి మోదీ గారి ఆధ్వర్యంలో స్వస్థ నారి సశక్త పరివార అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రధాన ప్రధానమంత్రి మోదీ గారు ఈ నెల సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఒక క్యాంపెయిన్లో జరుగుతుందండి. ఇందులో భాగం భాగంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురంలో ఈ నెల సెప్టెంబర్ పంతొమ్మిదిన మరియు సెప్టెంబర్ ఇరవై నాలుగున మెగా క్యాంపులు నిర్వహించబడతాయి. ఇవి కేవలం దేనికోసం అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము. అలాగే ఇందులో భాగంగా మొత్తం మనకి పది నుంచి పదమూడు స్పెషలిస్టుల సర్వీసులు అందజేయబడతాయి. అలాగే మొత్తం గర్భిణీ స్త్రీలకి కావాల్సిన పోషక పద పోషకాహారం కోసము, తర్వాత ప్రతి స్త్రీకి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన కౌన్సిలింగ్ కానీ, న్యూట్రిషన్ కానీ, అలాగే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ప్రతి స్త్రీకి క్యాన్సర్ పరీక్షలు, క్యాన్సర్ని గుర్తించడం, దాని ద్వారా వాళ్ళని ఎలా మోటివేట్ చేసి పంపించడం, ట్రీట్మెంట్ అదంతా కూడా ఈ పిఠాపురం హాస్పిటల్లో మాత్రం పంతొమ్మిది ఈ నెల పంతొమ్మిదిని మరియు ఇరవై నాలుగో తారీఖున జరిగించబడతాయి కనుక అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
క్యా
కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో త్రిబుల్ టూ అనే ఓపీ నెంబర్ ఉంటుందండి. దానికి పంపించడమే కాకుండా మేము ఫాలోఅప్ చేసుకుంటాము. ట్రీట్మెంట్ పూర్తయ్యేంత వరకు కూడా ఒక ఒక బాధ్యతగా ఒక ఏఎన్ఎం నుంచి, ఒక పిహెచ్సి డాక్టర్ నుంచి, క్యాన్సర్ స్క్రీనింగ్ ట్రీట్మెంట్ ఇచ్చే క్యాన్సర్ ఆంకాలజిస్ట్ వరకు కూడా మాకు ఒక ఈ ఒక యాప్లో మేము ఫాలో అవుతున్నాం సార్.
thank you.